హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు నవంబర్ 28వ తేదీ శుక్రవారం 2025 అండి. మరి నిన్నటి రోజునైతే అనంతపురం మార్కెట్లో అయితే గత వారంతో పోలిస్తే కొద్దిగా రేట్ అయితే పెరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా అదే రేట్లు అయితే కంటిన్యూ అయ్యాయండి. వాటి వివరాలు అయితే తెలుసుకుందాం. నిన్నటి రోజునైతే మనం వీడియో చేయలేదు. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో వచ్చేసి స్టార్టింగ్ ధరే 10,000 రూపాయలు అయితే వెళ్ళిందండి. స్టార్టింగ్ ధరే 10,000 రూపాయల నుంచి అయితే మొదలైంది. మరి నిన్నటితో పోలిస్తే ఈరోజు కొద్ది మధ్యస్థ ధరలు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. మధ్యస్థంగా 14, 15, 16, 17 దాకా కూడా ఈరోజు వెళ్ళడం జరిగింది అనంతపురం మార్కెట్లో చీనీకాయలు. మరి 19, 20 అయితే కొద్దిగా తక్కువ లాట్లు అయితే వెళ్ళడం జరిగిందండి ఈరోజు అనంతపురం మార్కెట్లో. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ ఏంటి అంటే 22,000 రూపాయలు అండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీకాయలు 22,000 రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం.